Hi friends, welcome back to our channel. శ్రావణ మాసం మొదటి శుక్రవారం సందర్భంగా నేను అన్నమాచార్య స్వామివారి చక్కని తల్లికి ఛాంగుభళా కీర్తన పాడబోతున్నాను. చక్కని తల్లికి ఛాంగు భళ తన చక్కెర మోవికి ఛాంగు భళ. చక్కని తల్లికి ఛాంగు భళ తన చక్కెర మోవికి ఛాంగు భళ. చక్కని తల్లికి ఛాంగు భళ తన చక్కెర మోవికి ఛాంగు భళ. కులికెడి మురిపెపు కుమ్మరింపు తన సಳುపు జూపులకు ఛాంగు భళ. కులికెడి మురిపెపు కుమ్మరింపు తన సಳುపు జూపులకు ఛాంగు భళ. పలుకుల సొంపుల బతితో కసరడి చలముల ఎలుకకు ఛాంగు భళ. పలుకుల సొంపుల బతితో కసరడి చలముల ఎలుకకు ఛాంగు భళ. చక్కని తల్లికి ఛాంగు భళ తన చక్కెర మోవికి ఛాంగు భళ. కిన్నెరతో పతికెలన నిలుచు తన చన్ను మొరగులకు ఛాంగు భళ. కిన్నెరతో పతికెలన నిలుచు తన చన్ను మొరగులకు ఛాంగు భళ. ఉన్నతి బతిపై నొరగి నిలుచు తన సన్నపు నడిమికి ఛాంగు భళ. ఉన్నతి బతిపై నొరగి నిలుచు తన సన్నపు నడిమికి ఛాంగు భళ. చక్కని తల్లికి ఛాంగు భళ తన చక్కెర మోవికి ఛాంగు భళ. జందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి ఛాంగు భళ. జందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి ఛాంగు భళ. విందయి వెంకట విభువెనచిన తన సంధిదండలకు ఛాంగు భళ. విందయి వెంకట విభువెనచిన తన సంధిదండలకు ఛాంగు భళ. చక్కని తల్లికి ఛాంగు భళ తన చక్కెర మోవికి ఛాంగు భళ. చక్కని తల్లికి ఛాంగు భళ తన చక్కెర మోవికి ఛాంగు భళ.